బంజారా ఎంప్లాయిస్ అసోసియేషన్ నారాయణపురం మండల ఆధ్వర్యంలో ఆదివారం రైతు వేదికలో ఇటీవల పదవి విరమణ పొందిన ఉద్యోగస్తులకు, ఇటీవలే నూతనంగా ఉద్యోగంలోకి చేరినటువంటి గిరిజన ఉద్యోగులకు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Prem Singh, deputy director horticulture, గిరిజన ఎంప్లాయీస్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ వాంకుడోత్తు సురేష్ నాయక్ పాల్గొని మాట్లాడారు.
బంజారా ఎంప్లాయిస్ అసోసియేషన్ నారాయణపురం మండలం ఆధ్వర్యంలో ఆదివారం రైతు వేదికలో ఇటీవల పదవి విరమణ పొందిన ఉద్యోగస్తులకు, ఇటీవలే నూతనంగా ఉద్యోగంలోకి చేరినటువంటి గిరిజన ఉద్యోగులకు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Prem Singh, deputy director horticulture, గిరిజన ఎంప్లాయీస్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ వంకుడోత్ సురేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బంజారా ఎంప్లాయీస్ అసోసియేషన్ నారాయణపురం కమిటీ సభ్యులు కరంటోత్ సురేష్ నాయక్, ఆమ్గోత్ మధు నాయక్, కేలోత్ మోహన్ నాయక్, ఆమ్గోత్ శంకర్ నాయక్, వంకుడోత్ బన్సీలాల్, కొర్రం జగ్రామ్, ఉదావత్ లచ్చిరాంలు మాట్లాడుతూ మండలంలోని ఇరవై ఎనిమిది తండాలలో ఉన్న గిరిజన ఉద్యోగస్తులందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని, గతంలో తండాలలో హెల్త్ క్యాంప్ నిర్వహించామని, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు అసోసియేషన్ ఆధ్వర్యంలో చేస్తామని, అసోసియేషన్ నాయకులు బంజారాలు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మండల కేంద్రంలో ఒక కమిటీ భవనం ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగులు కరంతోత్ భాగ్యనాయక్, ఆమ్గోట్ బాధ్యనాయక్, పెద్దలు కరెంట్ తులసిరామ్ నాయక్, కె రాములు నాయక్, కె గాసిరామ్ నాయక్, పాండు నాయక్, లక్ష్మణ్ నాయక్ మరియు ఉద్యోగస్తులు, నూతనంగా ఉద్యోగంలో చేరిన గిరిజన ఉద్యోగస్తులు, రిటైర్ ఉద్యోగస్తులు, మహిళా ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.